అన్న, మనం కష్టం చేసాం.
అందరికీ నమస్తే అన్న.
దేశ్ కి నేత, దేశ్ కి నేత, దేశ్ కి నేత, జై కేసీఆర్, జై కెసిఆర్, జై కెసిఆర్, జై కెసిఆర్. సత్తమ్మ గారి నాయకత్వం, సత్తమ్మ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్నా అన్నా అన్నా, కట్ చేయి. ఇక్కడ చూడండి అన్న. మహేశ్వరం గడ్డ సబితమ్మ అడ్డ. అన్న, ఇక్కడ చూడండి ఒక్కసారి.
Happy birthday K C R, happy birthday to you.
Maheshwaram MLA sabitha indraredy గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మలిదశ ఉద్యమ నాయకుడు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టినటువంటి మన తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదిన వేడుకలను జరపాలని sabitha indraredy గారి పిలుపు మేరకు ఈరోజు వేడుకల్లో పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు ఈ వేడుకల్లో పాల్గొని మా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్ర- ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ తెలంగాణను సాధించి పెట్టినటువంటి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పుట్టినరోజు వాడవాడన పల్లె పల్లెన అందరూ కూడా జరుపుకుంటూ ఉన్నారు. అదే సందర్భంలో మా బీఆర్ఎస్ పార్టీ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణ లోపట ఈరోజు మా పార్టీ కార్యాలయం ఆవరణ లోపట ఇవాళ కేసీఆర్ గారి కేకును కట్ చేసి ఇక్కడ ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని వేడుకల్లో పాల్గొని ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు మా కేసీఆర్ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. వారు ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ నీ సేవలు ఈ తెలంగాణకు ముందు ముందు కూడా అందించాలని చెప్పి ఆయురారోగ్యాలతో నుండి ఈ తెలంగాణ రైతాంగానికి, ఇలా తెలంగాణలో ఉన్నటువంటి యువతకు, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈరోజు ఎంతోమందిని ఎంతోమందికి ఎన్నో పథకాలను, ఎన్నో సంక్షేమ పథకాలను తెచ్చిపెట్టినటువంటి నువ్వు భవిష్యత్తు తరాలకు ఇది ఎప్పటికో ఉండిపోయేటట్టు నువ్వు భవిష్యత్తులో కూడా ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఉన్నటువంటి పాలపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిజంగా ధీటుగా ఈ రోజులకు ప్రజలకు వద్ద ప్రజల తరపున నువ్వు ప్రజా సంక్షేమం కొరకు పోరాడే దిశగా ఆ భగవంతుడు నీకు ఆయురారోగ్యాలను ఇవ్వాలని చెప్పి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మరొకసారి ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.